హనోకు గ్రంథం బైబిల్ యొక్క నిషేధిత అధ్యాయమా? ఆ పేరు వినగానే మనసులో ఏదో ఒక తెలియని ఆసక్తి, ఒక రహస్యం కదులుతుంది కదా. పదండి, ఆ రహస్యమేంటో ఈరోజు చూద్దాం. ఓకే, ఒక్కసారి ఆలోచించండి. బైబిల్ నుంచి తీసేసిన ఒక పుస్తకం ఉందనుకోండి. ఆ పుస్తకంలో దేవదూతలే భూమిమీదికొచ్చి ఇక్కడి మనుషులతో కలిసి ఏకంగా ఒక రాక్షస జాతిని సృష్టించారని రాసి ఉంటే అప్పుడెలా ఉంటుంది? దాని ప్రభావం మామూలుగా ఉండదు కదా. అసలు ఈ పుస్తకం కథే ఒక పెద్ద థ్రిల్లర్ లాంటిది. ఏకంగా 1000 సంవత్సరాలు దీన్ని నిషేధించారు, శపించారు, చివరికి అసలు ఇలాంటిదొకటి ఉందని కూడా మర్చిపోయారు. ఇప్పుడు మనం ఆ మరుగున పడిపోయిన కథని బయటకు తీయబోతున్నాం. సరే, మన మొదటి భాగంలోకి వెళ్దాం. అసలు ఈ గ్రంథం ప్రయాణం ఎలా సాగింది? ఒకప్పుడు ఎంతో పవిత్రంగా చూసిన ఈ పుస్తకాన్ని ఆ తరువాత ఎందుకు అంతగా ద్వేషించారు? ఏమైంది? చూడండి, హనోకు గ్రంథం విషయంలో అభిప్రాయాలు ఎలా తలకిందులయ్యాయో. మొదట్లో యూదులు, క్రైస్తవులు దీన్ని ఎంతో గౌరవించారు. కాని రోజులు గడిచే కొద్దీ ఫైలాస్ట్రియస్ లాంటి పండితులు చీచీ, ఇది దైవదూషణ అని కొట్టిపారేశారు. అంతెందుకు, 2వ శతాబ్దంలో రబ్బీ సిమియోన్ బెన్ జోచా అయితే దీన్ని నమ్మిన వాళ్లకి శాపాలు కూడా పెట్టాడు. మొదట్లో అంతా బానే ఉంది. చర్చ్ ఫాదర్స్ దీన్ని బాగా చదివేవాళ్లు, తమ ప్రసంగాల్లో వాదేవాళ్లు. కాని క్రీస్తు శకం 400 వచ్చేసరికి సీన్ రివర్స్ అయింది. దీన్ని బహిరంగంగా ఖండించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఇక అంతే, నిందించారు, బ్యాన్ చేసేశారు. దాదాపు 1000 సంవత్సరాలు పశ్చిమ దేశాల్లో దీని ఉనికే లేకుండా పోయింది. మళ్లీ 1773లో జేమ్స్ బ్రూస్ అనే ఒక పరిశోధకుడు ఇథియోపియాలో దీని పూర్తి ప్రతులను కనుగొనే వరకు దీని గురించి ఎవ్వరికీ తెలీదు. ఈ మిస్టరీ ఇంకా పెరిగిపోయింది. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ పుస్తకంలో అంత వివాదాస్పదమైన కథ ఏముంది? ఈ పుస్తకాన్ని ఎందుకు అంతగా వ్యతిరేకించారు? ఆ కథేంటో చూద్దాం. ఈ కథలో మెయిన్ క్యారెక్టర్స్ కావలివారు. హనోకు గ్రంథం ప్రకారం వీళ్లు దేవదూతలు. కాని దేవుడిచ్చిన బాధ్యతను పక్కనపెట్టి స్వర్గాన్ని వదిలేసి భూమిమీద బతకాలని నిర్ణయించుకున్న దేవదూతల గుంపు. ఈ మాటలు చూడండి, కావలివారు చేసిన పాపం ఎంత పెద్దదో అర్థమవుతోంది. సాక్షాత్తు దేవుడే అడుగుతున్నాడు, ఎందుకిలా చేశారు? ఉన్నతమైన పవిత్రమైన స్వర్గాన్ని వదిలేసి మనుషులతో కలిసి మిమ్మల్ని మీరు అపవిత్రం చేసుకుని రాక్షసులను కన్నారు అని. ఆ మాటల్లోనే ఆవేదన, ఆగ్రహం రెండూ కనిపిస్తున్నాయి. సో ఈ కావలివారు మానవ స్త్రీలతో కలవడం వల్ల నెఫిలిమ్ అనే రాక్షసులు పుట్టారు. వీళ్లు భూమిమీద సృష్టించిన విధ్వంసం అంతా ఇంతా కాదు. వాళ్ల ఆత్మలే హింసకు ప్రతిరూపం. వాళ్లకు శాపంగా కేవలం 500 సంవత్సరాల ఆయుష్షు మాత్రమే ఇవ్వబడింది. కాని కథ అక్కడితో అయిపోలేదు. వాళ్లు చనిపోయిన తర్వాత కూడా వాళ్ల ఆత్మలు దేహం లేకుండా భూమిపై దుష్టాత్మలుగా తిరుగుతూనే ఉంటాయని ఈ గ్రంథం చెబుతోంది. భయంకరంగా ఉంది కదా? ఈ కథ కేవలం పుస్తకానికే పరిమితం కాలేదు. దీనికి సంబంధించిన ఆధారాలు ఇతర పురాతన సంస్కృతుల్లో కూడా కనిపిస్తున్నాయి. ఉదాహరణకి పురాతన సుమేరియన్ కళలో కూడా ఇలాగే పెద్ద పెద్ద ఆకారాలకు చిన్నగా ఉన్న మనుషులు సేవ చేస్తున్నట్లుగా చిత్రించారు.
అంటే ఈ భావన ఆ కాలంలో చాలా చోట్ల ఉండేదనమాట. సరే, ఈ కథలో విలన్స్ గురించి చూశాం. మరి హీరో ఎవరు? అతనే హనోకు. ఒక సాధారణ మనిషి. కాని దేవుడికి, దేవదూతలకు, మానవులకు మధ్య ఒక అద్భుతమైన మధ్యవర్తిగా నిలిచాడు. హనోకు ఎంత ప్రత్యేకమైనవాడంటే, తప్పుచేసిన దేవదూతలకు దేవుడి తీర్పును చెప్పడానికి ఆ దేవదూతలే అతన్ని ఎంచుకున్నారు. నీతిమంతుడువైన హనోకు నువ్వు వెళ్ళి మా గురించి చెప్పు అని అడిగారంటే మానవులలో అతని స్థానమేంటో అర్థం చేసుకోవచ్చు. హనోకు ప్రయాణం ఒక మహాయాత్రలాంటిది. మొదట పడిపోయిన దేవదూతలు అతని దగ్గరికొచ్చి తమ తరఫున దేవుడికి క్షమాపణ అడగమని వేడుకున్నారు. దానికోసం హనోకు ఏకంగా స్వర్గానికి వెళ్ళాడు. దేవుడితో నేరుగా మాట్లాడాడు. కాని దేవుడు వాళ్ల అభ్యర్థనను తిరస్కరించాడు. వాళ్ల పాపం క్షమించరానిదని తేల్చి చెప్పేశాడు. ఆ కఠినమైన తీర్పును తీసుకుని హనోకు మళ్లీ భూమిమీదికొచ్చి వాళ్లకు, వాళ్ల పిల్లలకు తప్పని విధిని ప్రకటించాడు. భూమికి స్వర్గానికి మధ్య ఒక వారధిలా పనిచేశాడు. ఇదంతా కేవలం ఒక పాత కథ మాత్రమే అనుకుంటే పొరపాటే. దీని ప్రభావం మనమిప్పుడు చదివే బైబిల్లో, ముఖ్యంగా క్రొత్త నిబంధనలో కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. దీని ప్రాముఖ్యతకు అసలైన సాక్ష్యం మృత సముద్రపు చుట్టలు. అక్కడ దొరికిన పురాతన గ్రంథాల్లో హనోకు గ్రంథానికి సంబంధించిన 10 ముక్కలు దొరికాయి. అంటే దాని అర్థమేంటి? ఆ కాలంలో బైబిల్లోని మిగతా పుస్తకాలతో పాటు దీన్ని కూడా అంతే పవిత్రంగా భావించి శ్రద్ధగా చదివేవారని స్పష్టమవుతోంది. ఇక్కడ ఒక అద్భుతమైన కనెక్షనుంది. హనోకు గ్రంథం రాబోయే మెస్సియాను ఎన్నుకోబడినవాడు అని పిలుస్తోంది. సరిగ్గా ఇదే పదం లూకా సువార్తలో యేసు రూపాంతరం చెందినప్పుడు ఆకాశం నుండి దేవుడి స్వరం యేసుని ఉద్దేశించి వాడుతోంది. వాడు నా కుమారుడు, ఎన్నుకోబడినవాడు అని. చూశారా ఎంత బలమైన సంబంధమో! ఈ ప్రభావం ఇంకా స్పష్టంగా కావాలంటే ఇది చూడండి. క్రొత్త నిబంధనలోని యూదాపత్రికలో రచయిత ఏకంగా హనోకు పేరు చెప్పి అతను ఒక ప్రవక్త అని అతను చెప్పిన మాటల్ని కోట్ చేశాడు. దీన్ని బట్టి మొదటి తరం క్రైస్తవులు హనోకు గ్రంథానికి ఎంత విలువ ఇచ్చారో అర్థం చేసుకోవచ్చు. హనోకు గ్రంథం ప్రభావం మతగ్రంథాలకే పరిమితం కాలేదు. దాని సాంస్కృతిక ప్రభావం చాలా పెద్దది. ముఖ్యంగా అందులోని రాక్షసుల కథ శతాబ్దాలుగా ప్రజల ఊహాశక్తిని ఎంతగానో ప్రభావితం చేసింది. నిజానికి 19వ, 20వ శతాబ్దాల్లో అయితే ఈ కథల నుండి ప్రేరణ పొంది రాక్షసుల శిలాజాలు దొరికాయి అంటూ ఒక పెద్ద వెల్లువ మొదలైంది. ఉదాహరణకి ఐరిష్ జైంట్, శాండియాగో జైంట్ లాంటివి. అవన్నీ నిజం కాకపోవచ్చు, కాని ఈ కథ ప్రజల మనసుల్లో ఎంత బలంగా నాటుకుపోయిందో చెప్పడానికి ఇవి గొప్ప ఉదాహరణలు. ఒక్కసారి ఊహించండి, ఐర్లాండ్లో దొరికిందని చెప్పిన ఆ శిలాజ రాక్షసుడి ఎత్తు ఏకంగా 12 అడుగుల 2 అంగుళాలు అని రాశారు. ఆ రోజుల్లో ఇది ఎంత పెద్ద సంచలనం సృష్టించుంటుందో కదా.
సరే, ఇదంతా విన్న తర్వాత మన ముందు ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. అసలు ఈ హనోకు గ్రంథాన్ని మనం ఎలా చూడాలి? ఇది నిజంగానే మనకు తెలియని మర్చిపోయిన చరిత్రనా? లేక మంచి చెడుల గురించి చెప్పే ఒక శక్తివంతమైన పురాణ కథనా? లేదా మానవాళి భవిష్యత్తుకు ఒక హెచ్చరికనా? దీనికి సమాధానం ఎవరికి వారు ఆలోచించుకోవాల్సిందే.